జై భారత్, హ్యాపీ మార్నింగ్. 10th class విద్యార్థులకి ఎగ్జామ్స్ ఫోబియా అనేది చాలా ఉంటుంది. ఎగ్జామ్స్ టైంలో ఆ ఫోబియా నుంచి బయటికి రావాలంటే ముందుగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా రిలాక్స్గా మెడిటేషన్ లాంటివి చేయండి. ప్రతిరోజు కూడా 20 మినిట్స్ నుంచి 40 మినిట్స్ మెడిటేషన్ చేయండి, యోగా చేయండి, మంచి ఆరోగ్యకరమైన హెల్దీ ఫుడ్ తీసుకోండి. మీరు చదువుకునేటప్పుడు ఆరోగ్యకరమైన నేచర్లో చదువుకోండి. అలాంటి టైంలో మీకు మెమొరీ పవర్ పెరుగుతుంది. స్ట్రెస్ వల్ల మెమొరీ పవర్ తగ్గుతుంది. కాబట్టి స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. అంతేకాకుండా చదువుకునే విధానం కూడా చాలా మెమొరీ టెక్నిక్స్ ఉన్నాయి. ఒక లెసన్ తీసుకున్నాం అనుకోండి, దాన్ని ఒక కథ రూపంలోకి మీరు మార్చుకొని మెయిన్ పాయింట్స్ ఒక 10 పాయింట్స్ పెట్టుకొని ఆ 10 పాయింట్స్ని మీరు మెమొరీ చేసుకుంటే ఆ లెసన్ మొత్తం గుర్తొచ్చే విధంగా ప్రిపేర్ అవ్వండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ మీరు ఎగ్జామ్స్ మంచిగా రాయొచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా ఎగ్జామ్ రాసేటప్పుడు తప్పకుండా మీ హ్యాండ్ రైటింగ్ అనేది ఎక్సలెంట్గా ఉండేటట్టు చూసుకోండి. చాలామంది హరీబరీగా ఇష్టం వచ్చినట్టు హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. దానివల్ల మీరు కరెక్ట్గా రాసిన మార్క్స్ అనేవి తక్కువగా పడతాయి హ్యాండ్ రైటింగ్ వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా handwriting is the main important. నీట్గా హ్యాండ్ రైటింగ్ రాస్తూ నిదానంగా రాయండి, టెన్షన్ పడకండి. All the best.